ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సందేహాలు సమాధానాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి సందేహము, దేవుణ్ణి సమీపించటానికి చెప్పులు ఆటంకమా? నేటి ధ్యానం కొరకు నిర్గమకాండము మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. ప్రియులారా, మోషేను దేవుడు చెప్పులను విడవమని చెప్తున్నాడు. దేవుణ్ణి సమీపించటానికి చెప్పులు ఆటంకమా? ఎందుకు దేవుడు మోషేను చెప్పులు విడవమని చెప్తున్నాడు? మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను గమనించినప్పుడు దేవాలయములోనికి ప్రవేశించువారు చెప్పులను బయట విడిచి ప్రవేశిస్తారు. ఎందుకంటే దేవాలయము పరిశుద్ధమైనదని, దానిని చెప్పుల ద్వారా అపవిత్రపరచకూడదని తలంచుటను బట్టియే వారు అలాగు చేస్తూ ఉన్నారు. పూర్వకాలము కూడా పెద్దలను ధనవంతులను దర్శించేవారు చెప్పులను విడిచి వెళ్ళి వారిని కలుసుకునేవారు. దాసులు తమ యజమానుని ఎదుట చెప్పులను విడిచి నడిచేవారు. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకు తిరిగి వచ్చినప్పుడు చెప్పులు లేకుండానే వచ్చాడు. అయితే తండ్రి తన కుమారుని చూచి జాలిపడి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి అని సెలవిచ్చాడు. అయితే దేవుడు మోషేను చెప్పులను విడవమని చెప్పుటకు గల కారణము, ఆనాటి దినాల్లో చెప్పులు చచ్చిన దానితో చేసేవారు. అనగా చంపబడిన పశువు యొక్క చర్మముతో చెప్పులను చేసేవారు. చచ్చిన దానిని ముట్టువాడు అపవిత్రుడు అని ధర్మశాస్త్రము తెలియచేస్తోంది. లేవీకాండము పదకొండు ముప్పై తొమ్మిది. చచ్చిన దానితో చేయబడినది గనుకనే దేవుడు మోషేను చెప్పులు విడవమని చెప్పాడు. ఈ విధమైన ఆజ్ఞనే దేవుడు యెహోషువాకు కూడా చెప్పాడు. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే మనము శరీర ఇచ్చలను విడిచిపెట్టుటకు ఇది సాదృశ్యముగా ఉంది. శరీర ఇచ్చలతో మనము దేవునిని సేవించలేము. ప్రత్యక్షపు గుడారాన్ని ప్రతిష్ఠించు సమయములో మేఘముతో మందిరము నింపబడిన తరువాత మోషే లోపలికి వెళ్ళలేక బయట ఉండిపోయినట్లు మనం చదువుతాం. అంటే శరీరము బయట ఉండిపోయింది, దేవుడు మహిమతో మందిరములో ఉన్నాడు. మనము చెప్పులను విడిచిపెట్టుట కూడా శరీర ఇచ్చలను విడిచిపెట్టుటకు సాదృశ్యముగా ఉన్నది. ఈ రోజుల్లో చాలామంది షూస్తో ప్రసంగాలు చేస్తున్నారు, షూస్తో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఒక కలెక్టర్ వంటి ఒక గొప్ప వ్యక్తిని కలుసుకోవటానికి వెళ్ళినప్పుడు మనము చెప్పులను విడిచి వెళ్ళుట అనేది జరుగుతుంది. అంటే చెప్పులను విడిచి వెళ్ళుట అనేది గౌరవానికి గుర్తు. కనుక దేవుని బిడ్డలు చర్చిలలోనికి చెప్పులతో వెళ్ళకూడదు, చెప్పులతో ప్రభువును ఆరాధించకూడదు. ఈ బాహ్య సంబంధమైన చెప్పులనే కాదండి, స్వార్థము అనే చెప్పులను విడిచిపెట్టాలి.
దైవ చిత్తము అనే చెప్పులను తొడుక్కోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనవ వచనంలో సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోమని అపోస్తలుడైన పౌలు తెలియచేస్తున్నాడు. ఈరోజు చాలామంది తమ దృష్టికి తాము జ్ఞానులు అని భావిస్తూ ఉన్నారు. అట్టి భావన దేవునికి ఇష్టం ఉండదు. మనము ఎంత ధనికులమైనా, జ్ఞానులమైనా, చదవరులమైనా మనము దేవుని ఎదుట తగ్గించుకొని దేవుని సన్నిధిలో వినయ మనస్కులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను అంగీకరిస్తాడు. చెప్పులతో ఆరాధించుటను గూర్చిన నా జవాబు ఏమిటంటే, చెప్పులను విడిచిపెట్టి దేవునిని ఆరాధించుటయే ఉత్తమము, అదే దేవుని చిత్తము కూడా. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మోషేకు మరియు యెహోషువకు మీరు చెప్పులను విడిచిపెట్టమని సెలవిచ్చారు. చెప్పులు అనేది స్వార్థమునకు లేక మృతమైన శరీర ఇచ్చలకు కారణముగా ఉన్నది గనుక మేము వాటిని విడిచి నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.